శ్రీరామ్ మీ శివరాములు బజరంగదల్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ తెలంగాణ ప్రజలకందరికీ బజరంగదల్ నుండి శరణ్య నవరాత్రులు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ శరణ్య నవరాత్రుల సందర్భంగా హైదరాబాద్తో పాటు జిల్లా కేంద్రాల్లో కూడా దాండియా ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉన్నారు ఆ దాండియా ప్రోగ్రాంలో అన్య మతస్థులను ప్రోత్సహించిన కారణంగా లవ్ జియాద్ అనే మాఫియా విచ్చలవిడిగా పెరుగుతూ ఉంది కాబట్టి నిర్వాహకులకు విన్నవించుకుంటా ఉన్నాం హెచ్చరిస్తూ ఉన్నాం అన్ని మతస్తులను ఎక్కడ కూడా బోన్సల్ కానీ కార్యక్రమాలు కూడా పెట్టకూడదని అందులో కార్యక్రమాన్ని కూడా ఇన్వైట్ చేయొద్దని కూడా బజరంగల నుండి హెచ్చరిస్తూ ఉన్నాం ఒకవేళ అన్ని మతస్తులు ఉంటే ప్రతి దాండియా ప్రోగ్రాంలో బజరంగల్ కార్యకర్తలు ఉన్నారు ఖచ్చితంగా మేము అడ్డుకొని తీరుతాము మీరు సక్రమంగా జరగాలన్న మీ చేతిలోనే ఉంది కాబట్టి బోన్సలర్గా ఎవరిని కూడా ముస్లింస్ను అన్య మతస్థులను ప్రోత్సహించకూడదు అని కూడా మేము బజరాంధల నుండి విన్నవిస్తూ ఉన్నాం మీరు హిందూ ధార్మికు సంబంధించినటువంటిది శక్తి నారి రూపులుగా తీర్చిదిద్దే ఈ యొక్క కార్యక్రమంలో ఈ కార్యక్రమం పేరుతో లౌజియాదుగా మతం మారిపోతూ ఉన్నారు కాబట్టి దీని అందరూ గమనించి అన్య మతస్థులు ప్రోత్సహించకుండా చూస్తారని కూడా బజరంగ దళ నుండి కోరుతూ ఉంది లేని పక్షంలో ప్రతి అడుగు అడుగున మేము అడ్డుకుంటామని కూడా తెలంగాణ బజరంగ దల్ కార్యకర్తలకు అందరికీ కూడా పిలుపునిచ్చాం కాబట్టి అడ్డుకొని తీరుతామని కూడా ఈ మూడు మీడియా ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం జై